Hello friends, welcome back to my channel Karthik Telugu news. Friends, ఇవాళ వర్షాల గురించి మరొక ఇంపార్టెంట్ అప్డేట్ న్యూస్ అయితే రావడం జరిగింది. దీని గురించి మరిన్ని విషయాలు ఈ వీడియోలో తెలుసుకుందాం. మంథా తుఫాను తీవ్రత తీవ్రంగా పెరుగుతోంది. ఇప్పటికే ఉత్తరాంధ్ర, కాకినాడ ప్రాంతంలో తుఫాను ప్రభావం మొదలైంది. ఇక అలాగే పలు ప్రాంతాల్లో వర్షాలు కూడా కొనసాగుతున్నాయి. తుఫాను ప్రభావం వల్ల విమాన రైళ్ల సర్వీసులు కూడా నిలిపివేయడం జరిగింది. ఇక అలాగే తుఫాను ప్రభావిత ప్రాంతాలకు బస్సులను నిలుపుదల చేస్తూ అధికారులు నిర్ణయం తీసుకున్నారు. తుఫాను తీవ్రతను దృష్టిలో పెట్టుకుని అధికారిక యంత్రాంగాన్ని ప్రభుత్వం అప్రమత్తం చేసింది. మంథా తుఫాను ప్రభావాన్ని శాటిలైట్ దృశ్యాల్లో లైవ్లో చూసినట్లయితే తుఫాన్ కారణంగా ఏపీలో కోస్తా తీరంపైన భారీ ప్రభావం పడనుంది. ముందస్తు హెచ్చరికలు కూడా జారీ చేయడం జరిగింది. అదేవిధంగా తెలంగాణ రాష్ట్రంలోని పలు ప్రాంతాల్లో భారీ నుంచి అతి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని వాతావరణ శాఖ అధికారులు అంచనా వేస్తున్నారు. ఇక అలాగే వాయుగుండం తీరం దాటితే తెలంగాణలోని పలు ప్రాంతాల్లో వర్షాలు కురిసే అవకాశం ఉందని వాతావరణ శాఖ అధికారులు పేర్కొన్నారు. ఈ తుఫాను తీవ్రత వల్ల గంటకు 30 నుంచి 40 కిలోమీటర్ల వేగంతో ఈదురుగాలులు కూడా వీస్తాయని, ఉరుములు మెరుపులతో కూడిన వర్షాలు కురుస్తాయని అధికారులు చెబుతున్నారు. తుఫాను తీవ్రత ఈరోజు సాయంత్రానికి కాకినాడ నుంచి మచిలీపట్నం, అమలాపురం వైపుగా దారి మళ్లే అవకాశం ఉంది. ఇక ఈ రోజు రాత్రికి తుఫాను తీవ్రత తీరం దాటే అవకాశం ఉంది. ఈ రోజు నుంచి 3 రోజులు పలు జిల్లాల్లో భారీ వర్షాలు పడినట్టు వాతావరణ శాఖ అధికారులు చెబుతున్నారు. ఇదిలా ఉంటే ఇప్పటికే పలు జిల్లాల్లో మోస్తరు వర్షాలు కురుస్తున్నాయి. ఇక దీంతో అధికారిక యంత్రాంగం అప్రమత్తమైంది. పలు జిల్లాల్లో చాలా వర్షం పడినట్లు వాతావరణ శాఖ అధికారులు చెబుతున్నారు. ఈ తుఫాను తీవ్రత వల్ల కొన్ని చోట్ల 90 నుంచి 150 మిల్లీమీటర్ల వర్షాలు పడతాయని అధికారులు పేర్కొన్నారు. కొన్ని చోట్ల 40 నుంచి 70 మిల్లీమీటర్ల వర్షాలు కూడా కురిసే అవకాశం ఉందన్నారు. ఇక అలాగే హైదరాబాద్ నగరంలో ఇప్పటికే పలు చోట్ల భారీ వర్షాలు కురుస్తున్నాయి. దీంతో రోడ్లు, కాలనీలు అన్ని జలమయమయ్యాయి. ఈ తుఫాను తీవ్రత వల్ల ప్రజల్లో చాలా ఆందోళన మొదలైంది. ఇప్పటికే పలు చోట్ల భారీ వర్షాలు అయితే కురుస్తున్నాయి. ఇవాళ కూడా నగరంలో పలు చోట్ల మోస్తరు నుంచి భారీ వర్షాలు కురుస్తున్నాయని వాతావరణ శాఖ అధికారులు చెబుతున్నారు. ఇవాళ ఉదయం నుంచి మధ్యాహ్నం వరకు వర్షాలు కురుస్తాయన్నారు. సాయంత్రం తర్వాత వర్షాలు తగ్గే అవకాశం ఉన్నట్లు అధికారులు చెబుతున్నారు. ఇక ఈ వర్షాల నేపథ్యంలో అధికారులు అప్రమత్తమయ్యారు. ప్రజలను అప్రమత్తంగా ఉంచాలని అధికారులు ఆదేశాలు జారీ చేస్తున్నారు. హైదరాబాద్కు వచ్చే పలు రైళ్లను దక్షిణ మధ్య రైల్వే రద్దు చేసింది. తుఫాన్ తీవ్రత కారణంగా విమాన, రైళ్లు, బస్సు సర్వీసులను కూడా రద్దు చేయడం జరిగింది. ఇక ఈ తుఫాను ప్రభావం వల్ల అధికారులు ప్రజలను అప్రమత్తం చేస్తూ ఎంతో అవసరమైతే తప్ప బయటకు రావద్దని హెచ్చరిస్తున్నారు. పెద్ద పెద్ద చెట్లు, శిథిలావస్థలో ఉన్న భవనాల వద్దకు వెళ్లరాదని ప్రజలను అధికారులు హెచ్చరిస్తున్నారు. ఇక అలాగే తుఫాన్ తీవ్రత పెరగడంతో పలు జిల్లాల్లో స్కూళ్లు, కాలేజీలు సెలవులు ప్రకటించడం జరిగింది. ఏపీలో మోందా తుఫాన్ దెబ్బకు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఎటువంటి ప్రాణ నష్టం, ఆస్తి నష్టం జరగకుండా ఉండడానికి అన్ని విధాల చర్యలు చేపట్టింది. ఇప్పటికే తుఫాను ప్రభావిత జిల్లాలకు అధికారులకు అలర్ట్ జారీ చేశారు. ఏపీ సర్కార్ ఎప్పటికప్పుడు బులెటిన్లను విడుదల చేస్తూ తగిన చర్యలు చేపడుతుంది. ఈ తుఫాను ప్రభావాన్ని శాటిలైట్ దృశ్యాల ద్వారా చూసినట్లయితే తుఫాను తీవ్రత కాకినాడ నుండి మచిలీపట్నం, అనకాపల్లి, బాపట్ల, ప్రకాశం, నెల్లూరు, గుంటూరు జిల్లాల వైపు తీరం దాటే అవకాశం ఉందని అధికారులు చెబుతున్నారు. ఈ మోందా తుఫాను ప్రభావం కాకినాడ, శ్రీకాకుళం, విజయనగరం, అనకాపల్లి, పశ్చిమ గోదావరి, కృష్ణా, బాపట్ల, ప్రకాశం, నెల్లూరు, తిరుపతి, అంబేద్కర్ కోనసీమ జిల్లాల్లో ఎక్కువగా ఉండే అవకాశాలు ఉన్నాయని అధికారులు చెబుతున్నారు. ఏపీ ప్రభుత్వం తుఫాన్ ప్రభావం అధికంగా ఉన్న జిల్లాల్లో ప్రజలకు నిత్యావసర సరుకులకు ఇబ్బంది కలగకుండా ఉండేందుకు రేషన్ షాపుల ద్వారా నిత్యావసర సరుకులను కూడా పంపిణీ చేయనుంది. ఇక ఇదే విషయాన్ని ఏపీ పౌర సరఫరాల శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్ వెల్లడించారు. రాష్ట్రంలోని 12 జిల్లాల్లో మోందా తుఫాను ప్రభావం అత్యధికంగా ఉండవచ్చని అంచనాలు వేస్తున్నారు. 12 జిల్లాల్లో అధికారిక యంత్రాంగాన్ని అప్రమత్తం చేశారు. ఈ క్రమంలోనే ఈ జిల్లాల్లో మంగళవారం ఉదయం 9 గంటల నుండి రేషన్ దుకాణాల్లో నిత్యావసర సరుకులు అందజేస్తామని అధికారులు వెల్లడించారు. మొత్తం 7 లక్షల మందికి నిత్యావసర సరుకులు అందుబాటులో ఉంచామని తెలిపారు. పునరావాస కేంద్రాల్లో ఉండే ఒక్కో కుటుంబానికి 3,000 రూపాయలు సాయం అందిస్తామని, 25 కేజీల బియ్యం, నిత్యావసర సరుకులు పంపిణీ చేస్తామని ఇప్పటికే చంద్రబాబు నాయుడు ప్రకటించారు. ఆ 12 జిల్లాల్లో 14,145 రేషన్ షాపుల ద్వారా నిత్యావసరాలను అందిస్తామని సీఎం నారా చంద్రబాబు నాయుడు పేర్కొన్నారు. విద్యుత్ సరఫరాకు ఇబ్బంది కలిగితే అటువంటి చోట్ల జనరేటర్స్ అందుబాటులో ఉంచుతున్నామన్నారు. ఆయా జిల్లాల్లో పెట్రోల్, డీజిల్కు కూడా కొరత లేకుండా చర్యలు చేపడుతున్నారు. ఇక అలాగే రైతులకు ఎటువంటి ఇబ్బంది కలగకుండా ఉండడానికి 30,000 టార్పాలిన్లను అందుబాటులో ఉంచినట్లు మంత్రి పేర్కొన్నారు. అలాగే తుఫాను ప్రభావం వల్ల ప్రజలను అప్రమత్తంగా ఉండాలని, తగిన జాగ్రత్తలు తీసుకొని ఇంటి వద్దనే ఉండాలని ప్రజలకు అధికారులు హెచ్చరికలు జారీ చేశారు. సో ఫ్రెండ్స్, ఇది update news. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అలాగే పక్కన ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేసి వీలైతే ఛానల్కు లైక్ అయితే చేయండి. Thank you friends. Thanks for watching this video.